వికారాబాద్ జిల్లా తాండూరులో 5000 ఎకరాలకు నీరు అందించే జుంటుపల్లి ప్రాజెక్టు మరమ్మతు పనులకు కావలసిన నిధులను కేటాయించడానికి సీఎం రేవంత్ రెడ్డి సిద్ధంగా ఉన్నారని తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి అన్నారు. తాండూరులోని జుంటుపల్లి ప్రాజెక్టును రాష్ట్ర ఇరిగేషన్ శాఖ అధికారుల బృందంతో కలిసి మనోహర్ రెడ్డి సందర్శించారు. జుంటుపల్లి ప్రాజెక్టు విషయాన్ని గత అసెంబ్లీ సమావేశాల్లో సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లానని స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ సహకారంతో కూటుపల్లి ప్రాజెక్టు, జుంటుపల్లి ప్రాజెక్టు మరమ్మతులకు ప్రణాళికను సిద్ధం చేస్తున్నట్లు తెలిపారు.
వీడికి సగం సగం వస్తుంది ఫోటో.
లోకల్గా డ్యామేజ్ చేస్తున్నారు. మీ కోఆపరేషన్ చాలా ఇంపార్టెంట్. ఇది ఎవరు డ్యామేజ్ చేస్తేనే ఇట్లా, లేకుంటే రాడు వస్తే బెండ్ కాదు అది. ఎవరు లేదు, దీనికి తాళం చేయి ఎవరి దగ్గర లేదు. మీరు ఇప్పుడే మా అది ఎగ్జాక్ట్గా చెప్పారు, మీరే చెప్పింది.
తాళం చేలు మన క్యాండిడేట్.
డిపార్ట్మెంట్ అందరూ కూడా ఈరోజు జుంటుపల్లి ప్రాజెక్టును ఇక్కడ ఉన్నటువంటి రైతులు కూడా ఎప్పుడు వచ్చినా మాకు ఇక్కడ జుంటుపల్లి ప్రాజెక్టు కానివ్వండి, ఇక్కడ ఉన్నట్టు తూములు కానివ్వండి, స్లూస్ కానివ్వండి, కెనాల్స్ కానివ్వండి, దాదాపు ఒక 10-20 సంవత్సరాల నుంచి పట్టించుకున్నటువంటి నాతుడే లేడు. దాదాపు 5,400 ఎకరాలు పారేది గత ఈ 10 సంవత్సరాల నుంచి 2,000 ఎకరాలు కూడా పారట్లేదు. ఎంత మంచి వర్షాలు పడ్డా కానీ స్లూస్ కానీ కెనాల్స్ సరైనటువంటి లేక రైతులు ఇబ్బంది పడతా ఉన్నారు. రైతుల ఇబ్బందులను తెలుసుకొని గత జరిగినటువంటి అసెంబ్లీ సెషన్లో కూడా మన దగ్గర ఆ రోజు మర్రి చెన్నారెడ్డి గారు నిర్మించినటువంటి కోట్పల్లి ప్రాజెక్టు కానివ్వండి, జుంటుపల్లి ప్రాజెక్టు కానివ్వండి, ఈ రెండు కూడా మర్రి చెన్నారెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నిర్మించడం జరిగింది. ఆ తర్వాత దీన్ని రిపేర్సే కానీ దాన్ని పట్టించుకున్నటువంటి నాథుడు లేడు. మొన్న గౌరవ ముఖ్యమంత్రి గారు వారి సహకారంతో మన పక్కన ఉన్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారు వారి సహకారంతో అసెంబ్లీలో కూడా ఈ రెండిటిపైన ప్రజెంటేషన్ చేయడం జరిగింది. మన పక్కనే ఉన్నటువంటి స్పీకర్ గారు కూడా స్పందించి తక్షణమే కోట్పల్లి కూడా దాదాపు ఒక 110 కోట్లు మొన్ననే అక్కడ ఈఎన్సీ గారు కూడా సిఈ గారు అందరూ కూడా రావడం జరిగింది. దాన్ని కూడా సందర్శించడం జరిగింది. అది కూడా ఎస్టిమేషన్ అయిపోతా ఉన్నది. గౌరవ ముఖ్యమంత్రి గారి సహకారంతో, గౌరవ స్పీకర్ గారి సహకారంతో, ఈరోజు గౌరవ ఇరిగేషన్ మినిస్టర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి సహకారంతో ఈ రెండు ప్రాజెక్టులు కంప్లీట్ చేసుకొని రైతులకు అందరూ కూడా మంచి నీళ్ళు ఇచ్చే విధంగా ఖచ్చితంగా ఒక ఎమ్మెల్యేగా నేను ఖచ్చితంగా ప్రయత్నం చేసి ఈ పనులు చేస్తానని చెప్పి కూడా మీ ద్వారా మా రైతాంగానికి అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాను.